Hello everyone, welcome back to our channel Jaya Kumari KNC. అందరూ బాగున్నారా అండి? సో ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను చూపించినట్టు కనుక చేసుకుంటే చేపలు పులుసు మాదిరిగా చాలా బాగుంటుంది టేస్టీగా. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ పులుసు చేసుకోవడానికి 2 ఉల్లిగడ్డలు అలాగే ఒక పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నాను నేను. దీంట్లోకి మనం టమాటా అయితే ఏమీ వేసుకునే అవసరం లేదు, పులుసు కాబట్టి టమాటా లేకుండా చింతపండు పులుసుతో కనుక చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో బెండకాయలు ఆనియన్స్ రెండు కూడా ఇలా వాటర్లో వేసి క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. ముందుగా ఆనియన్స్ని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెండకాయల్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పులుసు కాబట్టి మనకి పెద్ద ముక్కలు ఉంటే టేస్ట్ బాగుంటుంది తినడానికి. మనం మునక్కాయ కర్రీ చేసినప్పుడు ఆ మునక్కాయలు కట్ చేస్తాం కదా, ఆ సైజులో ఉంటే చక్కగా బాగుంటుంది. ఒక బెండకాయని 2 పీసులు చేసుకుంటే చాలు. ఈ విధంగా బెండకాయలు ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కాస్త వేగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ రెండు కూడా కొంచెం వేయించుకున్న తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూను ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై చేసి ఒక టీ స్పూను నువ్వులు వేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి స్టవ్ పైన మూకుడు పెట్టుకుని దాంట్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ కూడా వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. పులుసులు చేసుకున్నప్పుడు ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాయి కదా, దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని పసుపు కూడా ఆనియన్స్కి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కలు వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి.
అవి ఉడికే లోపల పులుసుకు సరిపడా చింతపండుని అయితే నానబెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు వేసుకోవాలి, కొబ్బరి అవన్నీ కూడాను. దీంట్లో కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ థిక్నెస్ కోసం అయితే ఇది యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపల బెండకాయలు అయితే కాస్త ఉడికాయి. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కారం కూడా వేసుకోవాలి. ఇది కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది పులుసు. మనం ఫిష్ పులుసు ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్లో ఇదైతే ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. చూడండి, ఇదైతే ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. దాని జార్లోకి ఇంకొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పులుసు ఎంత అవసరం అవుతుందో అన్న వాటర్ అయితే యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు కుక్ అవనిస్తే మనకి బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. పులుసు కాబట్టి ఈ మాత్రం ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇంక ఇది మనకి రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో. ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. అసలు బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే మంచిగా తింటారు. చేపల కూర టేస్ట్లో మనకి ఇది చాలా బాగుంటుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.